చేయని నేరములంట కట్టినా, చేతకాని వాడనని చీదరించిన, చేయని నేరములంట కట్టినా, చేతకాని వాడనని చీదరించిన, చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా.
మనం చేయని నేరాలను మన మీద మోపి దేనికి చేతకాని వాడవని లోకమంతా మనల్ని చేదరిస్తున్నా నిన్నే నమ్ముకున్నానయ్యా అని మనం యేసయ్య మీద ఆధారపడినప్పుడు ఆయన మన పక్షంగా యుద్ధం చేసి మనకు విజయమునిచ్చి మన స్థితిని మారుస్తాడు. హల్లెలూయా.